nellore నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరంలో శ్రీ శ్రీరామనవమి సందర్భంగా నలభై నాలుగవ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం నిత్య హోమం ఎదుర్కోలు ఘనంగా నిర్వహించారు. అనంతరం శ్రీ సీతారామస్వామి కళ్యాణోత్సవం తిలకించేదానికి దాదాపు వెయ్యి మందికి పైగా భక్తులు వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో స్వామివారి కళ్యాణం రంగరంగ వైభవంగా జరిగింది. ఈరోజు ఉభయకర్తలుగా కొణిదెన గోపాల్ నాయుడు, శ్రీమతి లీలావతమ్మ, కొణిదెన భాస్కర్ నాయుడు, శ్రీమతి విజయలక్ష్మి వ్యవహరించారు. అలాగే హైదరాబాద్ నుంచి ప్రతి సంవత్సరం ఈ యొక్క కళ్యాణానికి విచ్చేస్తున్నటువంటి మా మిత్రులు నందవనం వెంకట లక్ష్మణరావు, శ్రీమతి విశ్వభారతీదేవి అల్లుడు మైనంపాటి సుందర కుమార్తె శ్రీమతి పద్మావతి కుమారుడు వెంకట సుబ్రహ్మణ్యం, కోడలు శ్రీమతి స్వాతి వీళ్ళందరూ కూడా ఈ యొక్క కళ్యాణానికి విచ్చేసి స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించి ఆశీస్సులు పొందారు. ఈ కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్న ప్రసాద వితరణ స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు తాత వెంకటకృష్ణ కిషోర్ కుమార్, దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కోశాధికారి కొప్పవరపు శివప్రసాద్ తదితరులు భక్తులు పాల్గొన్నారు.
శ్రీ సీతారామ స్వామి వారి మందిరం బాలాజీ నగర్లో ఈ శ్రీరామనవమి సందర్భంగా నలభై నాలుగవ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కళ్యాణం, స్వామివారి కళ్యాణం తిలకించేదానికి దాదాపు వెయ్యి మంది భక్తులు వేయించేశారు. వారందరి సమక్షంలో స్వామివారి కళ్యాణం చాలా రంగరంగ వైభవంగా జరిగింది. అలాగే వారు ఈరోజు ఉభయకర్తలుగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల గోపాల్ నాయుడు గారు, శ్రీ కొణిదెల భాస్కర్ నాయుడు గారు, అలాగే హైదరాబాద్ నుంచి ప్రతి సంవత్సరం ఈ యొక్క కళ్యాణానికి విచ్చేస్తున్నటువంటి మా మిత్రులు శ్రీ నందవనం వెంకట లక్ష్మణరావు గారు, మైనంపాటి సుందర్ కుమార్ గారు, వారి కుమారులు వెంకట సుబ్రహ్మణ్యం గారు, మనుమడు వెంకట లక్ష్మణ్ లక్ష్మణ్ భార్గవ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కళ్యాణానికి విచ్చేసి ఆ యొక్క స్వామివారికి రంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించి వారి ఆశీస్సులు పొందారు. అలాగే ఇదే కాకుండా రేపు ఉదయం అత్యంత ముఖ్యమైనది రథోత్సవం. ఈ బాలాజీ నగర్ సీతారామ స్వామి మందిరంలో ప్రతి సంవత్సరం చేసే ఈ రథోత్సవం ఉదయాన్నే ఎనిమిది గంటలకి స్టార్ట్ అవుతుందండి. దానికి ఆ రథోత్సవానికి శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్రీ శ్రీమతి సంధ్యా గారు ఉభయకర్తలుగా ఉండి వారు ప్రతి సంవత్సరం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం బాలాజీ నగర్ మొత్తం స్వామివారు తేరోత్సవం అంటే రథోత్సవం ఎంతో బాగా ఘనంగా జరుగుతుంది. కాబట్టి పుర ప్రజలందరూ కూడా ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
పేరు నందవనం వెంకట సుబ్రహ్మణ్యం, నా భార్య స్వాతి, మా పెద్ద బావగారు మైనంపాటి సుందర్ కుమారు, మా పెద్దక్క పద్మావతి గారు, మేమందరం కలిసి మా అమ్మగారు నాన్నగారు నందనవరం లక్ష్మణరావు విశ్వభారతి గారి జ్ఞాపకార్థం మేము ఇవాళ స్వామివారికి కళ్యాణం జరిపించినప్పుడు అందులో అన్న సంతర్పణ అనేది మేము కూడా ఇచ్చాము. అన్న సంతర్పణ ఉభయం మేము తీసుకున్నాము.
కింద మీ పేర్లన్నీ చెప్పండి. నేను పెట్టేస్తాను.
అదేవిధంగా అశ్వవాహనం కూడా చేయబోతున్నాము ఎల్లుండి. సో ఈ కార్యక్రమం చేయడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. గత నాలుగైదు సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం వచ్చి చేస్తున్నాము. అందరూ స్వామివారి అన్న సంతర్పణలో పాల్గొని స్వామివారి కళ్యాణం వీక్షించి.